ఒక నిమిషం అమ్మా మనం అన్న దాని కల లేకపోతే మనకు అద్భుతం కదమ్మా ఎలా పెట్టారమ్మా చెప్పండి కదా ఒక రోజు ఇది రెండు రోజులు ఎలా పెట్టారు చదువు కొత్త చదువు ఏంటి చెప్పండి నేను ఉపాసంలో ఉన్నా నేను అనుకోకండి అందుకు తినట్లేదు బాబు పండిస్తారయ్యా మా వాళ్ళు ఓకే సార్ నమ్మకదో ఇక్కడే చూడాలి చెప్పండి నేను చెప్పాను నేను చెప్పాను మీరు తిన చెప్పాను కదా ఇంకేంటి ఇంకేంటి ఇష్యూలు ఎల్లు పెట్టావు అక్కడ ఏంటి అందించారు పది మంది ఐదు మంది ఉన్నారు ఇంకా అందరికీ సార్ అంది ఎవరు ఎక్కడ ఏమంటారు

మాట్లాడిన తర్వాత ఈ రోజు మనం మొదలుపే కార్యక్రమం ఎందుకనేది కూడా చాలా వరకు ఏమవుతుంది అంటే చూసే బాధ్యత అధికారులపై ఉంటుంది కానీ కొందరు ఆ సమయం ఎలా పోతుందంటే చాలా వరకు మమ్మల్ని కలువరిని వాళ్ళు కలిపించే వాళ్ళు కలిపి మళ్ళీ మళ్ళీ వచ్చే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం ఎక్కువ అర్థం చేసుకుంటాం కానీ మా దగ్గర రాని వాళ్ళ గురించి మేము ఎక్కువ పద్ధతి చేసుకోలేకపోతుంది స్థాయిలో తిరగడం ఇవన్నీ చేస్తుంటే కొంతమంది ముందుకు వస్తారు మాట్లాడతారు కానీ రకంగా చూడాలి అందరి కలెక్టరేట్ కావాలి ఇది అందరి కల్పించడానికి ఈ రోజు కార్యక్రమం మనం పెట్టుకునేది ఇది ఫ్రీ మీల్స్ ఫ్రీ భోజనం అనుకోకండి మీరు మా గెస్ట్ వస్తున్నారని భావించి ఇది మీ కలెక్టరేట్ అని నమ్మి మీ అధికారాన్ని కలవడానికి వస్తారని నమ్మకం కల్పించడానికి పెట్టుకునే కార్యక్రమం ఎందుకు అంటున్నాను అంటే స్పష్టంగా పది సంవత్సరాలు గడుస్తున్నాయి సర్వీస్ దగ్గర దగ్గరకు వచ్చి ఒక మాట మళ్ళీ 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 నమ్ముతూ పోతున్నాం అందరి కోసం సేవ చేయడానికి అధికారులు ఉన్నారు అందరి అతి ముఖ్యంగా సమాజంలో వివిధ కారణాల వల్ల వెనుకబడిన వెనుక పడుతున్నా వాళ్ళ కోసం మేము ఉన్నాం ఈ నమ్మకం మీరు కల్పించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం ఇంకా చేయాల్సింది చాలా ఉపయోగం మొదటి అడుగు మీరు ఎప్పుడు ప్రజావాణికి వచ్చినా ఎప్పుడు మీ దరఖాస్తు వచ్చినా మా గెస్ట్ మా క్యాంటీన్ లో మీరు చేసారు చేసే రిక్వెస్ట్ అంటే నేను కూడా మనసు మీరు చెప్తున్నాను మీరు ఆకున్నంత నేను ఆనుకున్నంత మేమంతా మేము స్పీడ్తో చేయలేము వివిధ కారణాలు ఉంటాయి ఫండ్లు ఉండొచ్చు జెండాలు ఉండొచ్చు రూల్స్ ఉండచ్చు ప్రొసీజర్స్ టైం ఉంటాయి కానీ చెయ్యాలన్న ఆశ తప్పన మనసులో ఖచ్చితంగా ప్రతి మీరు నమ్మండి నమ్మించే బాధ్యత మాది నమ్మించే బాధ్యత మాది క్షేత్ర స్థాయిలో కూడా మీకున్న ఇష్యూ గురించి మాకు చెప్తూ పోండి సరే ఇక్కడ బాగా చాలా మంది మాట్లాడుతున్నాం చాలా సంతోషం చాలా మంది వచ్చే శైలిలో కూడా చెప్తాను సరే ఇది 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 మా కష్టాలు మీరు చెప్పింది గమనించే మా ప్రక్రియను మేము ముందుకు తీసుకెళ్తున్నాం చాలా వరకు మీరు ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు గమనించి మాకు వచ్చి చెప్తున్నారు చేస్తూ పోతున్నాం చేయాల్సింది చాలా ఉంది చేసింది కూడా బాగా చేయాల్సిన దానిపై దృష్టి పెట్టండి వేగవంతంగా ఎలా చేయాలని దానిపై దృష్టి పెట్టండి మనసు ఓడిపోకండి ఎన్ని మంది మీకు వంద మాట్లాడుకున్నారని మా చోళ్ళు చాలా మంది ఉన్నారు నమ్మకని ఎందుకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మా అవసరం రీతిలో మా అవసరం నీకే ఎక్కువ ఎవరికి లేదు మీ అవసరం మా ఇద్దరు కలిసి చేస్తేనే నిజంగా సమాజంలో అందరికి అందాల్సిన న్యాయం ప్రకారం మేము చేస్తాం మీరు మాట్లాడే ధన్యవాదాలు చెప్తున్నాం